నమస్తే శరణ్యే శివే సానుకంపే నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే నమస్తే జగద్వంద్య పాదారవిందే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. అత్తమ్మ వాళ్ళది కంచి కామాక్షి అమ్మవారి సన్నిధానంలో దేవి భాగవతం టూర్ కంప్లీట్ అయిపోయిందండి. నైన్ డేస్ కుంకుమ పూజ, హోమము, ప్రవచనము, అమ్మవార్ల దర్శనము అన్నీ చాలా దిగ్విజయంగా కంప్లీట్ చేసుకున్నారు. తిరుగు ప్రయాణం వీడియో అండి ఇది.
ఈరోజు సాయంత్రం వెళ్తున్నాము. లాస్ట్ అమ్మవారి దర్శనము. మళ్ళీ మళ్ళీ రావాలని అమ్మవారి గర్భగుళ్ళకు నాకు దర్శనం అయింది. అది నాకు సంతోషంగా ఉన్నది. వారాహి మాతను, ఆ రూపలక్ష్మిని, కాశీ కంచి కామాక్షి దేవి కనులార దగ్గరికి పోయి నేను దర్శించుకున్నా. అది నాకు పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నా. ఇక్కడ కాసేపు భజన చేసుకుందామని మా వాళ్ళంతా భజన చేస్తున్నారు.
సహస్రేణ శిరసాం హరస్సంఖ్యైనం భజస్వకుతో దూలన విధిం
కొంచెము ఇట్లా పారాయణ పోతేనే ఇలా ఈ సౌందర్య లహరి మంచిగా వస్తుంది.
జడానాం చైతన్యస్తవకమకరందశ్రుతి దరిద్రాణాం రామనిపురమిషా జన్మ జలధౌ
వస్తుందా?
నమస్తే జగచ్చింత్యమానస్వరూపే నమస్తే మహాయోగి విజ్ఞానరూపే నమస్తే నమస్తే సదానందరూపే నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. సర్వస్వరూపే సర్వేశ్యే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహి నో దేవి దుర్గే దేవి నమోస్తుతే. అనాథస్య దీనస్య తృష్ణాతురస్య భయత్రస్య భీతస్య బద్ధస్య జంతు త్వమేవా గతిర్దేవి నిస్తారకర్త్రి నమస్తే జగత్తారిణి త్రాహి దుర్గే. యా దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః.
యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. ఫ్రెండ్స్, ఇది దుర్గా ఆపదోద్ధారక స్తోత్రాలండి. సో ఇది నేను అమ్మవారి సన్నిధానం ముందు చెప్పాలనుకున్నాను. నేను ఇప్పటివరకు ఎప్పుడూ ఏ అమ్మవారి దగ్గర చెప్పలేదు. సో కంచి కామాక్షి అమ్మవారి ముందు నిలబడి చెప్తున్న ఫీలింగ్తోనే చెప్తున్నానండి.
నివాసము
పద్మరాగములు సువర్ణమణులు పదియామడల పొడవుగలవు.
పది పొడుగున గలవు మధుర మధుర మగు చందన సుధలు మణిదీపానికి మహానిధులు.
మధుర మధుర మగు చందన సుధలు మణిదీపానికి మహానిధులు. అరవది నాలుగు కళామ తల్లులు వరాలను సగే కళాలు
నాలుగు కళామతల్లులు వరాలను శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిదీపానికి మహానిధులు.
పంచబ్రహ్మలు మణిదీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు అష్టదిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిదీపానికి మహానిధులు.
నవనవనిధులు అష్టదిక్కులు దింపు కర్తలు సురలోకాలు మణిదీపానికి మహానిధులు.
కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగు కోటి తారకల వెలుగుల జిలుగులు మణిదీపానికి మహానిధులు.
ప్రచండ కాంతులు కోటి చంద్రుల వెలుగుని వెలుగు కోటి తారకల వెలుగుల జిలుగులు మణిదీపానికి మహానిధులు.
గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాశులు మణిదీపానికి
రాగి గోడల ఏడామడల రత్నపురాసులు దీపానికి మహానిధులు.
పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిదీపానికి
సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిదీపానికి మహానిధులు.
ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్ర.
ఆభరణాలు. కైలాసనాథ్ టెంపుల్ అంట సేమ్ కైలాసంలా డిజైన్లు. కైలాసనాథ్ టెంపుల్. మారేడు చెట్టు.
వేణునే పంచలేదా?
కైలాసనాథ్ టెంపుల్.
ఇది గర్భగుడి. ఇది అష్టభుజు షెర్ పెరుమాన్లు, అష్టభుజు పెరుమాల్. ఇదంతా ఎంట్రన్స్ ఇట్లున్నది. ఇది గుడి.
హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి అత్తమ్మ వాళ్ళు దర్శనం అయిపోయిందండి సాటర్డే రోజు. సో సండే రోజు ఈవినింగ్ ట్రైన్ కాబట్టి ఆ రోజు ఇంకా కొంచెం టైం ఉంటుంది కదా, హాఫ్ డే. ఆ హాఫ్ డే అమ్మవారి సన్నిధానంలో గడిపి ఇంకా వేరే టెంపుల్ దర్శనం చేసుకున్నారు. ఇది తిరుగు ప్రయాణం టు అరక్కోణం, అంటే కంచి నుంచి అరక్కోణం ట్రైన్ కోసం వచ్చారు.
రైల్వే స్టేషన్కి వచ్చినాం, అరక్కోణం. ఎండ బాగున్నది, అందరికి మూడు కూడా సరిగ్గా లేదు. మాది ఎస్ సెవెన్లో పడ్డది. నేను ఐదున్నరకు ఉందట ట్రైన్. ఇప్పుడే బస్సు దిగినాం. వచ్చే ట్రైన్ అదే కావచ్చు. ట్రైన్ వస్తాను. ఐదున్నరకు వచ్చింది ట్రైన్, బయలుదేరుతున్నాం. అందరూ ఎక్కడెక్కడనో పడ్డారు స్టేషన్ దగ్గరికి.
ఛార్జింగ్ అయిపోద్ది మళ్ళీ మీరు ఊరు వెళ్ళాలి.
అదే అదే అదే
ఎక్కడ కరీంనగరా?
ఆ బ్యాగులతో ఒకటి దిగి ఎంత ఆగమాగం చేస్తారు పటు. ఆగమాగం చేస్తారు.
జై శ్రీరామ్. మహాదేవ మహాదేవ. మా కాశీ భక్త బృందం అంతా కలిసి సంపూర్ణంగా కంచి సారీ కంచి కామకోటి పీఠము అమ్మవారి దర్శనం చేసుకొని పరిపూర్ణమైన యాత్ర పూర్తి చేసుకున్నాము.
కంచి కంచి
ఇప్పుడే కాచిగూడలో దిగాము. అందరు ఎవరి వాళ్ళు ఇంటికి వెళ్తున్నారు. చక్కగా దర్శనాలు అయ్యాయి. అందరూ సంతోషంగా ఉన్నారు. అమ్మవారి దయతోని మా స్వర్ణక్కనైతే అద్భుతంగా చేసింది. ఇలాంటి కార్యక్రమం ఇక ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి మేము మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎవరు ఎలా అనుకున్నా పర్వాలేదు, సపోర్టింగ్ మాత్రం మేము మా స్వర్ణక్కకి ఇస్తాము.
ఫుల్ ఫుల్.
ఆమెదేమి తప్పు లేదు. ఆమె చేసింది ఏదో ఒకటి చిన్నదో పెద్దదో ఏదైనా మిస్టేక్ జరుగుతుంటాయి. యాత్ర అన్నప్పుడు ఖచ్చితంగా జరుగుతాయి, జరిగిందే. కానీ ఆమె చేసింది మాత్రం అద్భుతంగా చేసింది. ఇలాంటి యాత్రలు ఇంకా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్, మహాదేవ మహాదేవ.
సో ఇదండి ఇవాళ వీడియో. యాక్చువల్లీ అత్తమ్మ అరక్కోణం చెన్నై నుంచి ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి అట్లా బయలుదేరారు ట్రైన్లో. మార్నింగ్ కాచిగూడకి వచ్చేసరికి నైన్ నైన్ థర్టీ జ అయ్యింది. సో మళ్ళీ అక్కడ నుండి బయలుదేరి కరీంనగర్కి వచ్చేసరికి వన్ థర్టీ ఆ ప్రాంతంలో వచ్చేసారనమాట. సో కొంచెం టైర్డ్ అయితే అయిపోయారు, ఎందుకంటే కంటిన్యూ నైన్ డేస్ రెస్ట్లెస్ కదా, మార్నింగ్ లేవడము, తిరగడము, దర్శనాలు చేసుకోవడము ఇదంతా. బట్ ఓకే, అత్తమ్మ అయితే బాగున్నారు, అందరు బాగున్నారు. అత్తమ్మతో వెళ్ళిన ఆంటీస్ అందరు కూడా చాలా బాగున్నారు, అందరు యాక్టివ్గా ఉన్నారు. సో ఏదైనా మనము ఇది అనుభవించాలి అని అనుకున్నప్పుడు ఎంత రిస్క్ అయినా ఫేస్ చేయాలండి. సో మెయిన్ మనోధైర్యం ఒకటి ఉంటే మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎన్ని దర్శనాలైనా చేసుకోవచ్చండి. సో అకామిడేషన్ అంటారా అంటే అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. మనం ఒక దర్ దర్శనానికి వెళ్ళినప్పుడు మన కాన్సన్ట్రేషన్ దాని మీద పెట్టుకొని మిగతా దాని మీద తీసేయాలండి. సో మామూలుగా ఉంటుంది, ఒక ఇంట్లో ఉన్నప్పుడే ప ఇద్దరు ముగ్గురికి పడదు, అక్కడ అంతమంది ఉంటారు కదా, ఎలా ఉంటుందండి? ఒక్కొక్కరి నేచర్ ఒక్కొక్కరిలాగా ఉంటుంది. సో అవన్నీ ఏం తీసుకోకుండా అత్తమ్మనైతే బాగా ఎంజాయ్ చేసే వచ్చిండ్రు. సో ఇవాళ వరకు నేను అత్తమ్మది ప్రతి ఒక్క డే వీడియో మీతో షేర్ చేసుకున్నాను. ఎలా అనిపించిందో మటుకు నాకు కామెంట్లో పెట్టండి. అత్తమ్మనైతే చాలా దర్శనాలు చేసుకున్నారు కంచిలో. ఏ దర్శనమైనా మనం వెళ్ళాలి చేసుకోవాలంటే కుదరదండి. అక్కడ అమ్మవారి అయ్యవారి దయ ఉంటేనే మనకు సాధ్యమవుతుంది. అలాంటి కృప అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే దైవ దర్శనం అనేది మామూలు మాట కాదండి. అంటే మనం వెళ్ళాలి అంటే వెళ్ళే ప్లేస్ కాదు అది. వాళ్ళు అనుగ్రహించి మమ్ మనల్ని రప్పించుకుంటే తప్ప మనం వెళ్ళలేము ఆ ప్లేస్లకి. సో అత్తమ్మ వాళ్ళు, అత్తమ్మ టీము వెళ్ళినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అండి ఈ ప్రపంచంలో.